ఓం శ్రీమాత్రే నమః. Hi friends, welcome back to my channel. దైవభక్తి, మాతృభక్తి, పితృభక్తి, గురుభక్తి భక్తికి రూపాలు. ఏ భక్తి అయినా పూర్తి విశ్వాసంతో స్థిరంగా ఉండాలి. భగవంతుడు పూజలకు, జపాదులకు, అభిషేకాలకు లొంగిపోనని, నిష్కల్మషమైన భక్తికి లొంగిపోతానని అనేక సందర్భాల్లో చెప్పాడు. భక్తులకు కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలు ఉండకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆంజనేయుడు, ప్రహ్లాదుడు, మార్కండేయుడు, ధ్రువుడు, నారదుడు, అంబరీషుడు మొదలైన వారు అచంచలమైన భక్తికి మారురూపాలు. భగవంతుడు మాయ ఆయనకు తప్ప మరెవరికీ అర్థం కాదు. ఆయన భక్తులకు చిన్న చిన్న పరీక్షలు పెడుతూ ఉంటాడు. వాటికి తట్టుకుని నిలబడ్డం సంపూర్ణ భక్తి ప్రవర్తలు కలవారికి మాత్రమే సాధ్యం. అచంచల, నిష్కల్మష, నిస్వార్థ భక్తికి అర్థం చెప్పే అద్భుతమైన సంఘటన ఒకటి భాగవతంలో ఉంటుంది. ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మకి భరించలేని తలనొప్పి వస్తుంది. ఎవరికీ చెప్పకుండా మౌనంగా బాధని భరిస్తాడు. ఆయన భార్యలకు విషయం తెలిసి ఎన్నో ఉపచారాలు చేస్తారు. కానీ ఫలితం శూన్యం. పరమాత్ముడి బాధను చూసి వారంతా తల్లడిల్లిపోతారు. రాజ్య వైద్యుల్ని పిలిపించారు. వాళ్ళు అనేక రకాల చికిత్సలు చేశారు. Krishna పరమాత్మ బాధ మాత్రం తగ్గలేదు. నారద మహర్షి, పలువురు మునులు, దేవతలు వచ్చారు. వారు కూడా ఏమీ చేయలేకపోయారు. సృష్టి స్మృతి లయ కర్త అయిన పరమాత్ముడికి వచ్చిన బాధను ఎవరు తగ్గించగలరు? నివారణోపాయం ఆయనకి తప్ప ఎవరికి తెలుసు? శ్రీకృష్ణ పరమాత్మ భార్యలు ఆ బాధ తగ్గే విధానం చెప్పమని ఆయన్నే ప్రార్థించారు. తన భక్తులు ఎవరైనా వారి పాదధూళిని తన శిరస్సు పైన ఉంచితే తలనొప్పి తగ్గుతుందని చెప్పాడాయన. ఆ మాటకి చుట్టూ ఉన్న వారంతా నిర్ఘాంతపోయారు. తమ పాదధూళి భగవంతుని శిరస్సుపై ఉంచడమా? ఎంత పాపం, నౌరవాది నరకాల్లో పడిపోతాం అనుకున్నారు. అందరూ ముక్త కంఠంతో అటువంటి మహాపాపాలకి పాల్పడలేమని చెప్పేశారు. సరే, మీ ఇష్టం అన్నట్లు శ్రీకృష్ణ పరమాత్మ తల పట్టుకుని బాధపడసాగాడు. తమ ప్రియ సఖుడు బాధపడుతున్నాడనే వార్త గోపికలకు తెలిసింది. పరుగున వచ్చారు. ఆయన బాధను చూసి కన్నీరు మున్నీరయ్యారు. వారికి అక్కడున్న వారు విషయం చెప్పారు. కానీ భగవంతుని శిరస్సుపై పాదధూళి ఉంచడం మహాపాపమని హెచ్చరించారు. దానికి గోపికలు తమను కోట్ల జన్మల వరకు పాపాలు వేధించినా పర్వాలేదని, స్వామి బాధ తగ్గితే చాలని తమ పాదధూళిని శ్రీకృష్ణ పరమాత్మ తలపై ఉంచారు. అది గోపికల భక్తి పారవస్యానికి పరాకాష్ట. క్షణంలో ఆయన నొప్పి మటుమాయమైంది. ఆయన బాధ కేవలం మాయ అని, భక్తులని పరీక్షించడానికి ఆడిన నాటకమని అందరికీ తెలిసింది. గోపికలు సంతోషంతో పొంగిపోగా మిగిలిన వారంతా సిగ్గుతో తలదించుకున్నారు.
భగవంతుడు నిష్కల్మషమైన భక్తికి లొంగిపోతాడు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.